హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనకి బ్లౌజు అంటే కటింగ్ వచ్చు, స్టిచ్చింగ్ వచ్చు, బాగానే కటింగ్ చేస్తారు, స్టిచ్చింగ్ కూడా బాగానే వస్తుంది. కానీ డౌట్ అన్నది ఎక్కడుంటుందంటే ఈ సైజు వాళ్ళకి అసలు షోల్డర్ అన్నది ఎంత పెట్టాలి, మెడ వెడల్పు ఎంత పెట్టాలి, చంకదింపు ఎంత పెట్టాలి అన్నది ఈ రకమైన డౌట్స్ అన్నవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అన్ని డౌట్స్ ఒకే వీడియోలో చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశానండి. కానీ బిగినర్స్ ఉంటారు కదా, ఇప్పుడు షోల్డర్ గురించి చెప్పి, ఆర్మ్ డౌన్ గురించి చెప్పి, మెడవెడల్పు గురించి చెప్తే కన్ఫ్యూజ్ ఎక్కువగా అవుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు షోల్డర్ గురించి మాత్రమే వివరంగా తెలుసుకుందాం. Cutting, stitching, normal cutting, stitching classes అన్నవి మీకు ఎక్కడైనా ఎలాగైనా మీకు దొరుకుతాయి. కానీ టిప్స్ ఉన్నాయి చూసారా, ఏ ఒక పద్ధతి ప్రకారంగా ఏ మెథడ్లో కటింగ్ చేస్తే మనకి వివరంగా అర్థమవుతుంది, అలాగే వర్క్ బాగా వస్తుంది, షాప్ పెట్టుకుని మనం మేనేజ్ చేసే అంత కాన్ఫిడెన్స్ కూడా రావాలి అంటే బేసిక్ అన్నది చాలా ఇంపార్టెంట్. అవి నేర్చుకోవాలి. సరేనండి. ఇలాంటి డౌట్స్ మీకు ఏమన్నా ఉంటే కనుక ఆన్లైన్ క్లాసెస్ అన్నవి జరుగుతున్నాయి. బ్లౌజ్ క్లాసెస్ దసరా తర్వాత స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే గ్రూప్లోని జాయిన్ అవ్వచ్చు. సరేనండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి షోల్డర్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. షోల్డర్ అనేటప్పటికి ఏ సైజు వాళ్ళకి ఎంత షోల్డర్ పెట్టాలన్నది ఫస్ట్ క్వశ్చన్. సరేనండి. ఫస్ట్ పాయింట్ ఏంటి, ఏ సైజు వాళ్ళకి ఎంత షోల్డర్ పెట్టాలి అన్నది. ఇప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎలా నిర్ణయిస్తాము అంటే దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, సైజు చెస్ట్ లూజ్ మీద, లేదనుకుంటే నెక్ డీప్ మీద. సరే అండి, చెస్ట్ మీద, నెక్ డీప్ మీద. చెస్ట్ లూజ్ అన్నది మనకి సైజు. చెస్ట్ లూజ్ అన్నది చిన్న సైజా పెద్ద సైజా అనేది చెస్ట్ లూజ్ని బట్టే మనకి తెలుస్తుంది. అంటే చెస్ట్ లూజు 30, 32, 34, 36, 38, 40, 42, 44 ఇలా ఏంటంటే ఇవన్నీ కూడా సైజెస్ అన్నమాట. మరి ఈ సైజెస్కి షోల్డర్స్ ఎంత పెట్టాలి, ఏ సైజు నుంచి ఏ సైజుకి ఎంత పెడితే వాళ్ళకి భుజాలు జారకుండా ఉంటాయి అంటే కనుక ఈ చెస్ట్ లూజ్ అన్నది మనకి ఫిట్టింగ్కి అంటే ఓన్లీ డీప్ నెక్ గురించి, నార్మల్ నెక్ క్రాస్ కటింగ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అర్థమైందండి. ఇప్పుడు దానికి ఈ చెస్ట్ లూజ్ అన్నది, నడుం లూజ్ అన్నది మనకి ఫిట్టింగ్కి సంబంధించింది. చెస్ట్ లూజు, నడుం లూజ్ అన్నది మన సైజు అంటే ఫిట్టింగ్కి, బ్లౌజ్ ఫిట్టింగ్కి సంబంధించింది. షోల్డర్ అనేది నెక్ డీప్కి సంబంధించింది. అర్థమైందండి. షోల్డర్ అన్నది నెక్ డీప్ని పెట్టి మనం షోల్డర్ పెట్టుకుంటాం, అంతే తప్ప మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పటికీ కూడా షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకున్నా సరే మనం ఆ షోల్డర్ మెజర్మెంట్స్తోని మనకి నార్మల్ నెక్కి షోల్డర్ పెట్టాం. ఎందుకంటే చాలామంది డీప్ నెక్లు వాడతారు, అలాగే బాగా చిన్న మెడ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, అలాగే మీడియం నెక్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు ఈ నెక్ డీప్ని మనం మూడు రకాలుగా మనం డివైడ్ చేసుకోవాలి. ఎలా అంటే చిన్న మెడ, స్మాల్ నెక్, అలాగే మీడియం, అలాగే డీప్ నెక్. సరేనండి. ఇప్పుడు చిన్న మెడ, మీడియంలో ఉండే మెడ, డీప్ నెక్. సరేనా. ఇంకా తర్వాత వచ్చేది ఓవర్ డీప్ అనమాట. అంటే చాలా ఎక్కువ డీప్ని ఓవర్ డీప్ అంటాం. ఎక్కువగా మీకు యూజ్ అయ్యేది ఈ మూడు మాత్రమే. సరేనండి. ఈ ఓవర్ డీప్ అన్నది చాలా రేర్గా చాలా తక్కువ మంది యూజ్ చేస్తారు. ఇప్పుడు చిన్న మెడ అనేటప్పటికి ఏ సైజు వాళ్ళకైనా సైజుని బట్టి ఈ చిన్న మెడ అనేటప్పటికి ఏ సైజు వాళ్ళకి ఏది చిన్న మెడ, అర్థమైందా మీకు ఆ పాయింట్? ఇప్పుడు సపోజు చిన్న మెడ దగ్గరికి వచ్చామనుకోండి, అంటే స్మాల్ నెక్ డీప్, ఠీక్. స్మాల్ నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు 32 సైజు వరకు 5 ఇంచీలు 4 ఇంచీలు నెక్ డీపే మీకు చిన్న మెడలోకి వస్తుంది. అదే 36, 38, 40 వరకు ఇంచుమించులోని ఒక 6 ఇంచీల వరకు చిన్న మెడలోకి వస్తుంది. అలాగే 42, 44, 46 చెస్ట్ లూజ్ గురించి మాట్లాడుతున్నా, ఇది సైజులు చెస్ట్ లూజ్ గురించి మాట్లాడుతున్నా. అలాగే పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఒక 7 ఇంచీల వరకు కూడా అది చిన్న మెడలోకే వస్తుంది. అర్థమైందండి? పైకి చిన్న మెడలోకే వస్తుంది. అంటే చిన్న మెడ అంటే 5 ఇంచీలు అందరికీ పెట్టిన వాళ్ళందరికీ చిన్న మెడ రాదు. ఈ 5 నుంచి ఇప్పుడు 36 వాళ్ళకి 5, 5, 6 లోపల అంటే 6 కన్నా తక్కువ ఎంత పెట్టినా చిన్న మెడలోకే వస్తుంది. అలాగే 42 వాళ్ళకి 7 వరకు కూడా అంటే చిన్న 5, 6, 7 దగ్గర నుంచి 7 ఇంచీల వరకు కూడా వాళ్ళకి చిన్న మెడలోకే వస్తుంది. అర్థమైంది కదా? అలాంటప్పుడు సైజుని బట్టి కూడా బాడీని బట్టి కూడా ఆ నెక్ వాళ్ళకి చిన్నది మెడలోకి వస్తుందా, మీడియంలోకి వస్తుందా, డీప్లోకి వస్తుందా, అది కూడా అర్థం చేసుకోవాలి. అది రెండో పాయింట్. ఇంకా మూడో పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా చిన్న సైజులు చిన్న మెడలు ఏ సైజుకైనా వీళ్ళకి మీకు చిన్న మెడ అని అనిపించింది అంటే మీరు వెంటనే చేయాల్సింది ఏంటంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి 6 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టాలి? 6 ఇంచీలు మార్కింగ్ చేసేసుకోవాలి. సరేనండి. తర్వాత ఇంకా మీడియం. ఈ మీడియం నెక్లోకి వచ్చేటప్పటికి అదే ఈ 32 సైజు వాళ్ళకి 32 వరకుని మరీ చిన్న మెడ కాదు, అలాగని పెద్ద మెడ కాదు, వీళ్ళకి ఒక 7 ఇంచీల వరకు మీడియంలోకి వస్తుంది. అదే 36 అంటే 32 34 వరకు, ఇంకా 36 38 ఇలా ఈ సైజుల్లోకి వచ్చేటప్పటికి ఈ 6 కాకుండా ఒక 8 ఇంచీల వరకు మీడియం నెక్లోకి వస్తుంది. అలాగే 40 తర్వాత ఇంకా 42 44 46 అలా వచ్చిందనుకోండి, 42 ఇలా పెద్ద పెద్ద చెస్లు సైజులు పెద్ద బ్లౌజులకి వాళ్ళకి 10 ఇంచీలే మీడియంలోకి వస్తుంది. అప్పుడు షోల్డర్ అన్నది 5.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకుంటాం. అర్థమైందా? ఇలా ఇక్కడ ఒక అర ఇంచు తగ్గించుకుని 5.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకుంటాం. తర్వాత డీప్ నెక్, సరేనా? డీప్ నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక 32 సైజు వాళ్ళకి, ఈ సైజు వాళ్ళకి, చిన్న సైజు వాళ్ళకి అంటే చిన్న స్టార్టింగ్ నుంచి 32 34 సైజు వరకు కూడా వాళ్ళకి 8 లేదా 9 ఇంచీలే వాళ్ళకి డీప్ నెక్, అంటే ఈ యొక్క 8 ఇంచీలే వాళ్ళకి డీప్ నెక్లోకి వచ్చేస్తుంది. సరేనండి. అలాగే 36 38 40 సైజుల వాళ్ళకి 10 ఇంచీల 10 లేదా 10 ఇంచీల వరకు కూడా అది డీప్ నెక్లోకి వస్తుంది. అలాగే 42 42 అంటే 40 42 44 ఇలా ఈ సైజు వాళ్ళకి 11 ఇంచీలు డీప్ నెక్లోకి వస్తుంది. అప్పుడు ఈ షోల్డర్ అన్నది 5 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 5 ఇంచీలకి మార్కింగ్ పెట్టేసుకుంటారు. సరేనా? ఇంకా ఈ ఓవర్ డీప్ వాళ్ళు ఉన్నారు చూసారా? ఈ ఓవర్ డీప్ అంటే ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి ఏంటంటే ఒక 32 34 సైజు వరకుని ఈ ఓవర్ డీప్ అనేటప్పటికి వీళ్ళకే 10 ఇంచీలు పెట్టేసామనుకోండి, చాలా పెద్ద మెడ అవుతుంది వాళ్ళకి. సరేనా? అలాగే 36 38 40 సైజుల వాళ్ళకి 11 ఇంచీలు పెట్టామనుకోండి, అది ఓవర్ డీప్లోకి వస్తుంది. అలాగే 42 44 ఈ పెద్ద సైజుల వాళ్ళకి 12 ఇంచీల వరకు పెట్టామనుకోండి, అది 12 నుంచి ఇంకెంత కిందకి పెట్టినా సరే వాళ్ళకి అది ఓవర్ డీప్లోకి వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మామూలుగాని 5 ఇంచీలు అయితే సరిపోద్ది. కానీ ఎప్పుడైతే ఓవర్ డీప్ వచ్చి షోల్డర్ జారుతుందని డౌట్ వచ్చిన వాళ్ళకి పావు తక్కువ 5 లేదా 4.5 ఇంచీల వరకు కూడా మీరు షోల్డర్ని తగ్గించుకుంటూ రావాలి. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే 4 రకాల నెక్కల గురించి మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇదే మెయిన్ అనమాట.
సరేనండి. ఈ షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏ సైజుకి అసలు చిన్న మెడ, మీడియందా, డీపా, ఓవర్ డీపా, ఈ నాలుగిట్లో దేనికి సంబంధించింది ఈ సైజు వాళ్ళకి ఈ నెక్ డీప్ అన్నది గమనించుకోవాలి. దాన్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి 5.5 పెట్టినప్పుడు ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు ఇంకొక చిన్న ట్రిక్ చెప్తాను వినండి. ఇప్పుడు ఇవన్నీ సమానంగా పెట్టినా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ 5.5 పెట్టిన వాళ్ళకి ఈ నెక్కలకి 5.5 పెడితే కొంతమందికి భుజాలు జారుతాయి. ఎందుకు అంటే కొంతమందికి దిగుడు భుజాలు ఉంటాయి. అప్పుడు ఈ నెక్ ఇలా ఈ సైజులకి ఇలాంటి నెక్ డీపులు ఉన్న వాళ్ళకి కూడా 5 ఇంచీలే షోల్డర్ పెట్టాల్సి వస్తుంది. సరేనా? 5 ఇంచీలు షోల్డర్ పెట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఎవరికి కూడా ఆల్మోస్ట్ మనకి ఇంకా ఫైనల్ కానీ 5 ఇంచీలు స్టార్టింగ్ అనమాట. ఇంకా అక్కడి నుంచి తక్కువ అన్నది సాధారణంగా 4.5 అన్నది పెట్టము, ఈ 5 ఇంచీలే పెడతాము. 5.5 పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే షోల్డర్ జారుతుంది అంటే వెంటనే 5కు వచ్చేస్తారు. సరేనండి. 5కు వచ్చిన తర్వాత ఏ సైజు వాళ్ళకన్నా సరే భుజాలు జారడం అన్నది జరగదు. అది భుజాలు జారుతున్నాయి 5 పెట్టినా సరే అంటే ఇలా ఓవర్ డీప్లోనే ఉండి ఉంటారు. అప్పుడు 4.5కి మార్చాలి. ఓవర్ డీప్ కాకుండా 5 ఇంచీలు ఉన్నది అని 5 ఇంచీలు పెట్టినా జారుతుంది అంటే బ్లౌజ్ లూజ్ అయినా అయి ఉండాలి, నడుము దగ్గర లూజ్ ఉండొచ్చు, చెస్ట్ దగ్గర లూజ్ ఉండొచ్చు, లేదంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు సరిగా చెయ్యకపోవడం, ఆర్మ్ రౌండ్లు తీసిన దగ్గర హ్యాండ్ కరువు తీసిన దగ్గర సరిగా కరువు తీయడం ఇంకా రాకపోవడం, ఇలాంటి స్టిచ్చింగ్ ప్రాబ్లమ్స్ అన్నా కటింగ్ ప్రాబ్లమ్స్ అన్నా సరే భుజాలు కట్ట జారుతూ ఉంటాయి. అక్కడ మనం బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా ఫిట్గా సెట్ అయిన తర్వాత మనం ఏం పొరపాటు చేసామన్నది ఒకసారి గమనించుకుని వేసుకుని చూసి బ్లౌజ్ లూజ్గా ఉందేమో చూసుకుని టైట్ చేసుకున్నా సరే మీకు ఆ భుజాలు జారే పని అన్నది అది పోతుంది అనమాట. సరేనా? ఇప్పుడు ఈ మెథడ్ని యూస్ చేసుకుని షోల్డర్ ఎంత పెట్టాలి ఈ సైజు వాళ్ళకి అన్నది, ఈ బ్లౌజ్కి మనం షోల్డర్ ఎంత పెట్టాలి అన్నది నిర్ణయించుకోవాలి. ఎంత నిర్ణయించుకున్నా 5 ఇంచీల దగ్గర నుంచి 6 ఇంచీలు ఈ మిడిల్లోనే మీకు ఎప్పుడైనా ఎవరు బ్లౌజ్ కటింగ్ చేసినా చూడండి మీకు నార్మల్ బ్లౌజ్కి ఈ మిడిల్లోనే ఉంటుంది. అది మీరు డిసైడ్ చేయాలి, 5 పెట్టాలా, 5.5 పెట్టాలా, 6 పెడితే సరిపోద్దా, అలా మీరు డిసైడ్ చేసుకోవాలన్నమాట. సరేనండి. తర్వాత క్లాస్లోని మెడ వెడల్పు గురించి, ఆ తర్వాత క్లాస్లోని చంకదింపు గురించి మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. మన క్లాసెస్లో ప్రతి ఒక్కటి కూడా బ్లౌజ్ క్లాసెస్ జాయిన్ అయ్యారు అంటే 100% అందరికీ బ్లౌజ్ రావాల్సిందే. సరేనండి. ఎవరికైతే బ్లౌజ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుందో స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేవి నేను ఇస్తాను. సరేనా? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన Lakshmi Fashion World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.